అది కైలాసం. వినాయకుడు kumaraswamy ఎప్పట్లానే అల్లరి చేస్తూ ఉంటారు. అలా వాళ్ళ అల్లరితో కైలాసం మొత్తం మారుమ్రోగిపోతూ ఉంటుంది. ఏమిటో ఎప్పుడు చూసినా స్వామివారు అలా తమ భక్తుల్ని కరుణించడానికి అలా భూలోకానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన లేక ఈ కైలాసం బోసిపోయినట్టుంది. కనీసం ఇవాళైనా ఇక్కడుండుంటే బాగుండేది. అలా పార్వతీదేవి తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వినాయకుడు అలాగే kumaraswamy వస్తారు.
అమ్మా, ఎందుకు చాలా బాధగా ఉన్నావు? ఏమైంది? అవునమ్మా, నువ్వెప్పుడూ ఇలా లేవు, ఏమైంది?
నా విచారానికి కారణం ఒక్కటి, మీ నాన్నగారు కైలాసంలో లేకపోవడమే.
అయ్యో అవునా? ఈ మధ్య నాన్నగారు కైలాసానికి అస్సలు రావడమే లేదు. కేవలం నాన్నగారు ఇక్కడ లేకపోవడమే నీ బాధకి కారణం కాదు, మరేదో ఉంది. ఏమిటో చెప్పమ్మా.
ఇవాళ నా పుట్టినరోజు. కనీసం ఇవాళైనా మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని అనుకున్నాను. కానీ నాకు ఆ అదృష్టం దొరకలేదు.
అమ్మా, ఇవాళ నీ పుట్టినరోజా? జన్మదిన శుభాకాంక్షలమ్మా. జన్మదిన శుభాకాంక్షలమ్మా.
ధన్యవాదాలు పుత్రులరా. కనీసం ఇవాళ మీరైనా నాతో పాటు కైలాసంలో ఉన్నారు. నాకిప్పుడు చాలా ఆనందంగా ఉంది.
నువ్వు ఆనందంగా ఉన్నావు సరే, మరి మమ్మల్ని ఆనందపరిచేదెవరు?
అంటే అంటే ఏమిటి మీ ఉద్దేశం వినాయక?
అమ్మా, నువ్వేమో ఇవాళ నీ పుట్టినరోజు అని అన్నావు. మరి మిఠాయిలు లేకుండా ఎవరైనా ఎలా పుట్టినరోజుని జరుపుకుంటారు? అవునమ్మా నిజమే, మాకు మిఠాయిలు ఇవ్వకుండా నీ పుట్టినరోజు ఎలా పూర్తవుతుంది?
ఓహో సరే, అయితే మీరు ఆడుకుంటూ ఉండండి, నేను మీకోసం మిఠాయిలు చేసి తీసుకునొస్తాను. అలా పార్వతీదేవి వినాయకుడు అలాగే kumaraswamy కోసం మిఠాయిలు తయారు చేస్తూ ఉంటుంది. మరోవైపేమో వినాయకుడు ఇలా తనలో తాను అనుకుంటూ ఉంటాడు.
అమ్మ ఖచ్చితంగా లడ్డూలే చేస్తూ ఉండుంటుంది. లడ్డూలనగానే నాకు ఆకలి మొదలైంది. ఆ, ఒకసారి వంటగదిలోకి వెళ్ళి చూస్తాను, వంట ఎంతవరకు వచ్చిందో.
అలా వినాయకుడు వంటగదిలోకి వెళ్తాడు.
అమ్మా, అమ్మా.
ఏమైంది పుత్రా?
అమ్మా, మన కైలాసానికి కూడా ఒక మునొచ్చారు. ఆకలి ఆకలి అంటూ కేకలేస్తూ ఉన్నాడు. ఆయన ఆకలి తీర్చుకుంటే మనల్ని శపించినా శపిస్తాడు.
అయ్యయ్యో, సమయానికి మీ నాన్నగారు కూడా కైలాసంలో లేరు. ఇప్పుడెలా?
బాధపడకమ్మా, నువ్వెలాగో లడ్డూలు చేస్తున్నావుగా, వాటినివ్వు, నేనెళ్ళి ఆయనకు వడ్డిస్తాను.
సరే అయితే పద, వెళ్ళి వారికి వడ్డిద్దాం.
అయ్యో అమ్మా, నువ్వెందుకు రావడం? చూస్తూ ఉంటే ఆయన చాలా ఆకలిగా ఉన్నాడు. ఈ పళ్ళెంలో ఉన్న లడ్డూలు ఆయనకు ఏ మూలకు రావు. ఆ నువ్విక్కడే వంటగదిలో ఉంటూ మరికొన్ని లడ్డూలు చెయ్యి. నేను తమ్ముడు ఉన్నాంగా, వెళ్ళి వడ్డిస్తాం, సకల మర్యాదలు చేస్తాం.
అలా వినాయకుడు మాయమాటలు చెప్పి పార్వతీదేవి చేసిన లడ్డూలను తీసుకుని వెళ్ళి తినేస్తూ ఉంటాడు.
ఓహో, ఈ లడ్డూలు చాలా రుచికరంగా ఉంది. బహుశా అమ్మ వీటిని అమృతంతో చేసుంటుంది
అంటూ ఆ లడ్డూలను మొత్తం తినేస్తాడు వినాయకుడు. మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి ఇలా అంటారు.
అమ్మా, లడ్డూలు చాలా అద్భుతంగా ఉన్నాయి.
వినాయక, నీకెలా తెలుసు లడ్డూలు బాగున్నాయని?
ఆ, ఆ, అంటే అది ఆ మునీంద్రుల వారు చెప్పారు. ఆయనకు అస్సలు ఆకలి తగ్గనే లేదంట, ఇంకా లడ్డూలు కావాలని చెప్పారు.
ఉమ్, ఇదిగో ఈ పళ్ళెంలో ఉన్న లడ్డూలు తీసుకుని వెళ్ళు. అలా పార్వతీదేవి వినాయకునికి మరొక పళ్ళెంలో లడ్డూలనిచ్చి పంపుతుంది. వాటిని కూడా వినాయకుడు తినేస్తారు.
ఇంత రుచికరమైన లడ్డూలు తినాలంటే అదృష్టం ఉండాలి. చూస్తూ ఉంటే ఇవాళ నా అంత అదృష్టవంతులు ఎవరూ లేనట్టున్నారు
అంటూ ఎవరికీ కనిపించకుండా ఒక చెట్టు వెనక కూర్చొని లడ్- లడ్డూలు తినేస్తూ ఉంటాడు. అలా కొంతసేపటికి వినాయకుడు మళ్ళీ వంటగదిలోకెళ్ళి ఇలా అంటాడు.
అమ్మా, ఆ మునీంద్రుల వారికి నువ్వు చేసిన లడ్డూలు చాలా బాగా నచ్చాయట. ఆ, కానీ
కాని ఏమైంది బాబు?
ఇంకాస్త తీపుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అని అన్నారు.
సరే, ఇక అలానే చేస్తాన్లే. అలా వినాయకుడు పార్వతీదేవి దగ్గర నుండి లడ్డూలు తీసుకునొచ్చి చెట్టు వెనక కూర్చొని తినేస్తూ ఉంటాడు. అయినా పిల్లలు మునీంద్రుల వారికి సరైన అతిథి మర్యాదలు చేశారో లేదో, "ఉమ్, ఒకసారి వెళ్ళి చూసొస్తాను అంటూ పార్వతీదేవి బయటకొచ్చి చూస్తుంది. అక్కడ kumaraswamy ఒంటరిగా కూర్చొనుంటారు. కుమారా, మునీంద్రుల వారెక్కడా? మునీంద్రుల వారా? అసలు కైలాసానికి ఎవరూ రాలేదు. నాన్నగారు లేకపోతే ఎవరైనా కైలాసానికి అసలెందుకొస్తారు? నిజమే. మరి వినాయకుడు ఎవరు ముని కైలాసానికి వచ్చారు అని బాగా ఆకలిగా ఉన్నారని వంటగది నుండి చాలా లడ్డూలు తీసుకునొచ్చాడు. <laughs> అమ్మా, నీకిప్పటికీ అర్థం కావడం లేదా? ఇదంతా అన్న లడ్డూల కోసం ఆడిన నాటకం. అంతే, పార్వతీదేవికి కోపం వస్తుంది. వినాయకుని వెతుకుతూ వెళ్తుంది. చెట్టు వెనక లడ్డూలను ఆస్వాదిస్తూ ఉన్న వినాయకుడు కనిపిస్తాడు.
అమ్మా అమ్మా.
అది?
అంతే, పార్వతీదేవి వినాయకుణ్ణి ఆ చెట్టుకే కట్టేస్తుంది. మిగిలిన లడ్డూలను kumaraswamyకి తినిపిస్తూ ఉంటుంది. <laughs> అమ్మా, లడ్డూలు అద్భుతంగా ఉన్నాయి.
అమ్మా, నన్ను క్షమించు. నీకు తెలుసుగా నాకు లడ్డూలంటే ఎంత ఇష్టమో. నన్ను దయచేసి క్షమించు.
కాని నువ్విలా అబద్ధం చెప్పి లడ్డూలు దొంగతనం చేయడం ఏం బాగలేదు. నేను ఎంత కంగారు పడ్డానో.
అమ్మా, కేవలం ఆ లడ్డూల వాసనకి ఆగలేక ఈ పని చేశాను. నన్ను కోప్పడకమ్మా.
వినాయక, నాకు నీపై ఎప్పటికీ కోపం రాదు. నువ్వు నా బంగారు కొండవి అంటూ ఆ కట్లను విప్పి వినాయకునికి కూడా లడ్డూలు తినిపిస్తుంది. అలా వాళ్ళు తమ తల్లి పుట్టినరోజుని ఆనందంగా జరుపుకుంటారు. అది కైలాసం. పార్వతీదేవి చాలా సంతోషంగా ఉంటుంది. తమ పిల్లలైన కార్తికేయుడు అలాగే వినాయకునితో ఇలా అంటుంది. వినాయక, కార్తికేయ, ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకమ్మా?
ఇవాళ నేను నా భక్తురాలి కష్టాలను తీర్చాను. అందుకే చాలా ఆనందంగా ఉంది.
భక్తుల కష్టాలు తీరిస్తే ఇంత ఆనందంగా ఉంటుందా అమ్మా?
అవును పుత్రా, భక్తుల ఆనందం కంటే మనకింకా ఏం కావాలి చెప్పు.
ఓ, నాకు చాలా నిద్ర వస్తుంది. నేను వెళ్ళి నిద్రపోతాను.
అలాగే పుత్రా, వెళ్ళి నిద్రపో. కార్తికేయ, నీకు నిద్ర రావడం లేదా?
లేదమ్మా, నాకు నిద్ర రావడం లేదు. నిజానికి ఇవాళ కత్తి యుద్ధం సాధన చేసి చేసి బాగా అలసిపోయాను. చాలా ఆకలిగా ఉంది.
అయ్యో, అలాగా? అయితే ఇప్పుడే నేను నీకోసం లడ్డూలను చేసి తీసుకొస్తాను.
ఉమ్, అలాగేనమ్మా.
అలా పార్వతీదేవి కార్తికేయుని కోసం లడ్డూలు చేసి తీసుకొనొస్తుంది. పుత్రా కార్తికేయ, ఇదిగో నీకోసం నేను వేడివేడి లడ్డూలు చేసి తీసుకొచ్చాను.
ఉమ్, చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది.
<laughs> మరెందుకు చూస్తూ ఉండడం? ఒక పట్టు పట్టే.
సాధన చేసి అలసిపోయాను. కాస్త స్నానం చేసి శుచిగా వచ్చి వీటిని ఆరగిస్తానమ్మా.
ఉమ్, అలాగే పుత్రా, వెళ్ళిరా. అలాగే భూలోకంలో నాకు చిన్న పనుంది. నేను అవశ్యం అక్కడికి వెళ్ళాలి. నువ్వు స్నానం చేసొచ్చి వాటిని తిను.
ఉమ్, అలాగేనమ్మా.
అలా కార్తికేయుడు స్నానం చేయడం కోసమని ఒక నది వద్దకు వెళ్తాడు. ఇంతలో కైలాసంలో నిద్రపోతూ ఉన్న వినాయకుడు నిద్ర నుండి మేలుకుంటాడు.
ఓహో, ఎక్కడి నుండో మంచి నేతి లడ్డూల వాసన వస్తూ ఉంది.
అంటూ వినాయకుడు వాసన్ని వెంబడిస్తూ లడ్డూల వద్దకు వస్తాడు.
అరే, లడ్డూలు అమ్మ చేతి లడ్డూల్లా ఉన్నాయి. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది. అమ్మ ఖచ్చితంగా నా కోసమే చేసుంటుంది. అసలే చాలా ఆకలిగా ఉంది, వీటిని ఆరగించేస్తాను.
అలా వినాయకుడు పార్వతీదేవి kumaraswamy కోసం చేసిన లడ్డూలను తినేస్తారు.
ఉమ్, స్నానం పూజ అంతా పూర్తయింది. ఇప్పుడు బాగా ఆకలిగా ఉంది. వెళ్ళి అమ్మ నా కోసం చేసిన లడ్డూలను తింటాను.
అలా కార్తికేయుడు ఆనందంగా వెళ్ళి చూస్తాడు. అక్కడ లడ్డూల పళ్ళెం ఉండదు.
అమ్మ ఇక్కడే లడ్డూలు పెడతా అని చెప్పింది. ఇక్కడ చూస్తే ఏమీ లేదు. ఆ ఏమైనట్టు లడ్డూలు? ఉమ్, బహుశా బయటున్నాయేమో.
అలా కార్తికేయుడు కైలాసం మొత్తం లడ్డూల కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడొక చోట వినాయకుడు లడ్డూల పళ్ళాన్ని చేతిలో పెట్టుకుని మొత్తం లడ్డూల్ని తినేస్తూ ఉంటాడు.
అయ్యో అన్నయ్య, ఇవి నా లడ్డూలు. ఓ, ఎవరి లడ్డూలైతే ఏమిటి సోదరా, వీటి రుచి చాలా అమోఘంగా ఉంది. ఆ ఇంత రుచికరమైన లడ్డూలు నేనెప్పుడూ తినలేదు. కానీ అన్నయ్య, నాకు బాగా ఆకలిగా ఉండడంతో అమ్మ నా కోసం చేసిన లడ్డూలివి. కానీ నువ్వు తినేశావు. ఓహో, అయినా లడ్డూలపై రాసుండదుగా అవి ఎవరి కోసం తయారు చేయబడ్డాయి అని. అందుకే నేను వాటిని తినేశాను. నువ్వు కావాలని నా లడ్డూలు తిన్నావు. ఎప్పుడూ ఇంతే, నా నుండి నా వస్తువులన్నీ నువ్వు లాక్కుంటూ ఉంటావు. ఇప్పుడు అమ్మ ప్రేమతో చేసిన లడ్డూలు కూడా మాయం చేశావు. నేనిక నీతో కలిసి ఈ కైలాసంలో ఉండాలని అనుకోవడం లేదు
అంటూ కార్తికేయుడు అలిగి కైలాసం నుండి భూలోకానికి వస్తాడు.
భూలోకంలో కాస్త ప్రశాంతంగా ఉంది, కానీ ఆకలి మాత్రం తగ్గడం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి
అని ఆలోచిస్తూ ఉన్న కార్తికేయునికి ఒక లడ్డూల పళ్ళెం కనిపిస్తుంది.
అరే, ఇక్కడ ఒక పళ్ళెం నిండా లడ్డూలున్నాయి. వీటిని చూస్తూ ఉంటే మ్మ్, నాకు నోరు ఊరిపోతుంది
అంటూ వెళ్ళి ఆ లడ్డూలను తినేస్తాడు కార్తికేయుడు. ఇంతలో ఒక స్వామీజీ అక్కడికొస్తాడు.
అరే, ఏమిటి నువ్వు చేసిన పని? నేను కేవలం ఆ పళ్ళెంలో ఉన్న లడ్డూలను తిన్నాను అంతే. మూర్ఖ బాలక, అసలు నీకు బుద్ధుందా? మేము కఠోరమైన తపస్సుని ఆచరించేవాళ్ళం. సంవత్సరమంతా తపస్సులో ఉండి కేవలం ఒక్కరోజు మాత్రమే ఆహారాన్ని భుజిస్తాను. నేనివాళ తినాల్సిన ఆహారాన్ని నువ్వు తిని నా తపస్సుని భంగం కలిగించావు. ఎంత మహాశివుని పుత్రునివైతే మాత్రం నువ్విలా చేయడం ఏమీ బాగాలేదు. నీకిదే నా శాపం
అంటూ ఆ స్వామీజీ కార్తికేయుణ్ణి శపిస్తాడు. ఒక సాధారణ బాలుని రూపంలోకి మారిపోతాడు కార్తికేయుడు. మరోవైపేమో వినాయకుడు చాలా బాధపడుతూ ఉంటాడు.
నేను చాలా పెద్ద తప్పు చేశాను. తమ్ముని లడ్డూలన్నింటినీ తినకుండా ఉండుండాల్సింది. ఇప్పుడు తమ్ముడు నాపై అలిగి కైలాసం వదిలి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎలాగైనా తమ్ముణ్ణి తిరిగి కైలాసానికి తిరిగి తీసుకొని రావాలి.
అలా వినాయకుడు భూలోకం మొత్తం తమ్ముని కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడొక చోట ఒక బాలుడు ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు.
అరే బాలక, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? అన్నా, నేను కార్తికేయుణ్ణి. అరే కార్తికేయ, ఏమిటి ఈ రూపం? ఒక ఋషి భోజనాన్ని నేను తెలియకుండా తిన్నాను. అందుకే నాకు ఈ గతి పట్టింది. వారి శాపం వల్లనే ఇలా అయ్యాను. అయినా నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య. తినే ఆహారంపై వారి పేరు రాసిపెట్టుండదు. హ్మ్, ఇప్పుడే ఆ ముని వద్దకు వెళ్దాం పదా.
అలా వినాయకుడు, కార్తికేయుడు ఆ స్వామీజీ వద్దకు వెళ్తారు.
స్వామి మునీంద్ర, నా తమ్ముడు కార్తికేయుడు తెలియక తప్పు చేశాడు. అతన్ని క్షమించండి. అలాగే, నా శాపాన్ని నేను వెనక్కి తీసుకుంటున్నాను.
అలా ఆ స్వామీజీ కార్తికేయునికి తిరిగి తన రూపాన్ని ప్రసాదిస్తాడు. అలా వినాయకుడు, కార్తికేయుడు తిరిగి కైలాసానికి వెళ్ళిపోతారు. ఇక అప్పటి నుండి కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు.